బడిగంటలు మ్రోగాయి. 48 రోజుల వేసవి సెలవుల అనంతరం ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేట్ స్కూల్స్ కూడా తెరుచుకున్నాయి. విద్యార్థులు హుషారుగా పాఠశాలలకు చేరుకున్నారు. పరిసర ప్రాంతాల్లో సందడి వాతావరణం నెలకొంది. విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ పంపిణీ చేసేందుకు విద్యాశాఖ ఇప్పటికే సిద్ధమైంది. విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్కూల్స్ ప్రధానోపాధ్యాయులు అన్ని ఏర్పాట్లు చేశారు. త్రాగునీటిని అందుబాటులో ఉంచారు. 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో స్కూల్ టీచర్స్ కూడా పాఠశాలలకు చేరుకుని వారి విధుల్లో నిమగ్నమయ్యారు.
Very good. తర్వాత గర్ల్స్, గర్ల్స్, గర్ల్స్ కూడా కంటిన్యూ, కంటిన్యూ గర్ల్స్ కూడా. ఏమ్మా ఆడపిల్లలకి సిగ్గుపడేట్లా?
కొట్టండి సార్.
బెల్లు కొట్టాక కిందకు వచ్చేయండి, ఎవరి క్లాస్లో వాళ్ళు వెళ్ళిపోండి. టెన్షన్ సెవెంటీ. మీరు అందరూ పాత పిల్లలు. 70. అటెన్షన్. వందే మాతరం.
Stand at ease. Worthy of it. I shall give my parents devotion. Sundar Badri. Stand at ease.
మనకి జేవీకే కాదు, ఆల్ the best.
ఓకేనమ్మా, వినండి ఒకసారి వరుస.
మరి ఈ సంవత్సరం నూతనంగా ప్రారంభించబడుతుంది. ఈరోజు 24-25 సంవత్సరానికి గాను ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. మన స్కూలు సిబిఎస్ఈ అనుబంధం కాబట్టి మన సిలబస్ చాలా ఫాస్ట్గా అవ్వాల్సి ఉంది. ఏ రోజుకి ఆ రోజే మనకి టెస్టులు అనేవి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. పిల్లలు కూడా 100% అటెండెన్స్ ఉండాలి. అటెండెన్స్ లేకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్గా రావాలి. క్లాసులు కూడా ఫాస్ట్గా జరుగుతాయి. పుస్తకాలు వీలైతే మరి ఎమ్మెల్యే గారితో మాట్లాడిన తర్వాత అయినా మీకు డిస్ట్రిబ్యూషన్ ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. మిగతా 100% అటెండెన్స్ రేపటికల్లా పిల్లలు రావాలి. ఒక 30% పిల్లలు కూడా వచ్చినట్టుగా లేరు ప్రస్తుతం చూస్తుంటే. మరి టీచర్స్ కూడా సిబిఎస్ఈ సంబంధించి ట్రైనింగ్ కూడా అయ్యి ఉన్నారు కాబట్టి దానికి అనుగుణంగా మనకి క్లాసులు జరుగుతాయి. కాబట్టి పేరెంట్స్ కూడా అవేర్నెస్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.